హాయ్ అండి, ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న బోట్ నెక్ డ్రాప్ షేప్ అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వచ్చి దీనిలో నేను పోట్లీ బటన్స్ అయితే వేసి స్టిచ్ చేస్తానండి. ఇలా పోట్లీ బటన్స్తో డిజైన్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం లావుగా ఉందనుకుంటే బక్రం పేపర్ వేయకుండా ఇలా ఇండివిజువల్గా స్టిచ్ చేసుకుంటే మనకి దారం ఒక్కటి కూడా బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ముందుగా అయితే ఇలా డ్రా చేసుకొని క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అలాగే డోరీ కూడా ముందుగా రెడీ చేసుకోవాలి. ఇలా పోట్లీ బటన్స్ స్టిచ్ చేసేటప్పుడు పైనుంచి డిజైన్ అయితే చేసుకున్నాం కదా డ్రాప్ షేపు, ఆ షేప్ దగ్గర ఈ డోరీస్ అయితే స్టిచ్ చేసుకొని లోపల నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఇలా చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర సిల్వర్ కలరు డిజైన్ అయితే వచ్చింది బార్డర్కి, అందుకని చెప్పి నేను సిల్వర్ కలర్ లేస్ తీసుకొని ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.